Vishwakarma సోదరులారా, నా పేరు ముసలోజు శ్రీనివాసాచారి. తల్లిదండ్రుల కోసం ఒక మంచి సందేశాన్ని దయచేసి ఈ వీడియోని వినండి, ఆచరించండి. మీ పిల్లలు చెడు అలవాట్లకు దాసోహమై పరమతస్థులను కానీ పర కులస్తులను కానీ పెళ్లి చేసుకుంటానంటే వాళ్ళ కర్మకు వదిలేసేయండి. దాన్ని ఆర్భాటం చేస్తూ కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు చేయకండి. మీరు పెళ్లిళ్ళు చేసి ఊరందరిని పిలిస్తే ఆ పెళ్లిళ్ళకు అటెండ్ అయిన తల్లిదండ్రుల పిల్లలు, అనగా నీ ఇంటికి నీ కళ్యాణానికి వచ్చిన వాళ్ళ కుటుంబీకుల పిల్లలు కూడా సర్వనాశనం అయిపోతున్నారు. ఎందుకంటే మీ ఇంటికి వస్తే మీ ఇంటికి వస్తే వెనకాల వాళ్ళ పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకుంటే మీరు పోయినరు కదా, మా పెళ్ళిళ్ళు ఎందుకు చేయరు మీరు అని అడుగుతున్నారు. ఇలా జరుగుతున్నాయి. కాబట్టి మీరు చేసే తప్పు వల్ల మీ ఆర్భాటం కోసము మీ పిల్ల మీ పిల్లగాడు చేసుకున్న పాడు పెళ్ళిళ్లకు ఊరంతా పిలవకండి. గుట్టు సప్పుడు కాకుండా పెళ్లి చేసేసి వాళ్ళ కర్మాన వాళ్ళని వదిలేసి, తండ్రిగా నీకేమైనా ఇవ్వాలి అనుకుంటే వాళ్ళ వాళ్ళకు వాళ్ళకు ఇచ్చి పాడు చేయి, చేసి వాళ్ళ బతికేదో వాళ్ళు బతకని. నువ్వు ఊరంతా పిలిచి దావత్ చేసి నీ ఆదర్శమైన నీ తల్లిదండ్రుల ఆదర్శం ఏదో గొప్పగా చూపించడానికి నువ్వు పెళ్లిళ్ళు చేసి మిగతా కుటుంబాలను అన్నింటినీ సర్వనాశనం చేయకు. అర్థమైందా? నీ ఇంటికి వస్తే నీ మోమాటానికి వచ్చిన కుటుంబీకుల వాళ్ళ పిల్లలు కూడా అట్లాగే పాడయ్యే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు మళ్ళొక్కసారి గుర్తుపెట్టుకో, ఎవరిని పిలవకు. తీసుకోపోయి ఏనో గుడిలోనో బొడిలోనో చేసేసి ఏ గుట్టి సప్పుడు కాకుండా పెళ్లి చేసి వాళ్ళ కర్మాన వాళ్ళని వదిలేసి, లేదు వాళ్ళని వదిలేసి వాళ్ళ కర్మాన వాళ్ళు బతుకుతారు, వాళ్ళు సస్తారు. కానీ మిగతా వాళ్ళ నీ హక్కు లేదు వేరే వాళ్ళ కుటుంబంలో పాలు పంచుకొని వాళ్ళ కుటుంబంలో ఇబ్బందులు పెట్టడానికి. కాబట్టి చేసే పాడు పనులని నీ కుటుంబీకులను అందరినీ, నీ కులస్తులను అందరినీ ఇన్వాల్వ్ చేసి హక్కు నీకు లేదు. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ కర్మాన వాళ్ళను వదిలేసేయండి. మీ పిల్లలు తప్పు చేసి పెళ్లిళ్ళు చేసుకుంటానంటే ఆర్భాటంగా పెళ్లిళ్ళు చేసేయడం మానేసేయండి. వాళ్ళు మన పరమతస్తులను చేసుకొని పర కులాలను చేసుకొని వాళ్ళను వదిలేసేయండి. ఆర్భాటం చేస్తే రేపొద్దున నీ పిల్లలు ఏలెత్తు చూపిస్తారు. నువ్వు వాళ్ళ పెళ్లికి పోయినావు, వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేస్తే నువ్వు పోయి బాగా తినేసి వచ్చి దావత్ చేసుకొని తాగి పెట్టింది తాగి వచ్చినావు, నా పెళ్లి కూడా అట్లనే చెయ్యని అడుగుతారు నీ పిల్లలు. కాబట్టి జాగ్రత్త సుమా, నువ్వు వాళ్ళ వాళ్ళ పెళ్లికి పోయి నువ్వు తప్పు చేయకు, నీ పిల్లల్ని పాడు చేయకు.